మా చెల్లి మహాభారతం సీరియల్లో ద్రౌపది లాగా మారబోతుంది. మా చెల్లి స్కూల్లో స్కిట్ ఉందన్నమాట, అందులో మా చెల్లి ద్రౌపది.
సో
ఎగ్జాక్ట్ గా ద్రౌపది లుక్ ని మ్యాచ్ చేద్దామని చెప్పేసి ఈ శారీ సెలెక్ట్ చేసాము. లక్కీలీ ఎగ్జాక్ట్ శారీ ఉంది మా మమ్మీతో. నా చిన్ని చెల్లి ఒక బుజ్జి ద్రౌపదిలా రెడీ అవబోతుంది. శారీ అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ జ్యువెలరీ.
ఎగ్జాక్ట్
ఎగ్జాక్ట్ గా ద్రౌపది వేసుకునే జ్యువెలరీ లేకపోయినా కూడా కొంచెం సిమిలర్ గా ఉన్న మేనేజ్ చేద్దామని యుద్ధం చేస్తున్నాము జ్యువెలరీ కోసం. ఇక్కడ మా ఇంటెన్షన్ ఒక్కటే, బయట నుండి ఏవి పర్చేస్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న వాటితో మేనేజ్ చేయాలి.
మా ఇది
కొంచెం కాంప్లికేటెడ్ టాస్కే కానీ సాధించేసాము. సామ్రాజ్ఞి ద్రౌపది లుక్ ని రీక్రియేట్ చేయడం అంటే సింపుల్ థింగ్ కాదు.
ఎన్ని
మ్యాచ్ చేసినా కూడా ఆవిడ కళ్ళల్లోని స్ట్రెంగ్త్ ని, ఆవిడ కరేజ్ ని మాత్రం అస్సలు మ్యాచ్ చేయలేము. నా దగ్గరున్న నగలన్నీ తీసి అన్నిటితో యుద్ధాలు చేస్తున్నా. అసలు మహాభారతం సీరియల్లో యాక్ట్ చేసిన పూజా శర్మ గారిని రీక్రియేట్ చేయాలంటే నిజంగా అదృష్టం ఉండాలి.
మహా లుక్ ఆ
ఆవిడని చూస్తే చాలు చేతులైతే దండం పెట్టాలన్నంత ధైర్యంగా కనిపిస్తారు.
ఆ
ఆవిడ ఆ పాత్రలో నటించలేదు, ఏకంగా జీవించేశారు. దొరికిన జ్యువెలరీ ఇలా సెట్ చేసేసుకున్నామండి. మీకు తెలుసు కదా నా దగ్గర అన్ని బుట్టాల కలెక్షనే ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్ కలెక్షన్ చూద్దామని మొత్తం చదువుతున్నాము.
మీ
లక్కీలీ ఇయర్ రింగ్స్ దొరికాయి. మా చెల్లి ఈ లుక్లో ఎలా ఉంటుందో చూడాలని మీరు అనుకుంటున్నారా? రెండు వారాల కష్టానికి ఫలితంగా మా లుక్ అయితే ఇలా క్రియేట్ అయిపోయింది. మా చెల్లి ఎలా ఉంది, మ్యాచ్ అయిందా లేదా ద్రౌపది లాగా?
మా
కింద ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తున్నాను. మా చెల్లిని ఎలా రెడీ చేసానో.